జై గోమాత. ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు మల్క కొమురయ్య గారు ఆల్రెడీ రీచ్ అయిపోయిండు, ఆల్రెడీ గెలిచినట్టే. అంటే మీరు ఎలక్షన్ ఓటేయక ముందు ఎలా గెలిచినా మీరు అనుకుంటారు కాబట్టి అది చెప్తున్నారు. దానికి కూడా జనం చాలా మంది దగ్గర పోయినాం. 28,000 ఓట్లు ఉంటాయి మన తెలంగాణ. అది తెలంగాణలో పెద్ద జిల్లాలు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ జిల్లాల నుంచి ఎలక్షన్స్ అవుతున్నాయి. అంతా మనం రీచ్ అయిపోయినాము. ఒకటి బీసీ నినాదం ఒకటి వచ్చింది, దాని మీద ఒకటి అది మనకు క్లియర్ వచ్చింది. ఇంకొకటి మల్క కొమురయ్య గారు చాలా మంచి వాళ్ళు, ఆయనను ఎవరు పోయినా కూడా మీకు నేను ఉన్నాను. ఇక మీరు ఒకసారి చూడండి, ఆయన చూస్తే ఎంత మంచిగా నవ్వుకుంటుంటారో, ప్రశాంతంగా నవ్వుకుంటా ఆ జీవితం ఇదంతా చూడండి. ఇప్పుడు వీళ్ళందరూ చాలా మంది మనోళ్ళే వచ్చారు, పొద్దున్న వాకింగ్ చేసుకుని. ఇది ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్ లో ఉన్నాం మేము ఇప్పుడు. ఇక చాలా మంది తిరుగుతూ ఉన్నాం. ఎక్కువ మనోళ్ళు యూత్, ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి, వాళ్ళ కూడా తిరుగుతూ ఉన్నారు. ఇటు ఆర్ఎస్ఎస్ కానీ ఇటు బీజేపీ, ఏబీపీ, వీళ్ళంతా బీజేపీ వాళ్ళు కరడు కట్టిన కాషాయవాదులు వీళ్ళంతా తిరుగుతూ ఇంటింటి తిరుగుతూ ఉన్నారు. వీళ్ళు ఒకసారి గ్రౌండ్లో దిగినామంటే కంపల్సరీ వాళ్ళందరికీ వాళ్ళ ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, ఏం కథ వీళ్ళందరని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఆ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళకు మైండ్లోకి వచ్చినాడు, ఈయన మంచివాడు, ఈయన ఇట్లా చేస్తాడు, ఈయన దగ్గర పని అవుతుంది, మన గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది, మన స్కూల్స్ డెవలప్మెంట్ చేస్తారు అని ఒక నినాదం వాళ్ళకు కల్పిస్తాడు. వీళ్ళు చెప్తారు మన స్టూడెంట్ కాషాయ దళపతి వాళ్ళు. కంపల్సరీ మల్క కొమురయ్య గారు మెజారిటీని గెలుస్తా ఉన్నాడు, దానికి నో డౌట్. అది డౌట్ క్లియర్ అయిపోయింది. నిన్న సాయంత్రం వరకు 65% ఓటు బ్యాంకు ఈయన అకౌంట్లో పడిపోయినాయి. కంపల్సరీ గెలుస్తుండు, అది మీరు ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. మంచిగా అందరూ మంచిగా ఉండాలని కోరుకునే వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు కోసం మనం అందరం మన పిల్లల భవిష్యత్తు ముందు కోసం మనం ఆలోచించుకోవాలి. దానికోసం మల్క కొమురయ్యని గెలిపేయగలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై గోమాత, జై హింద్.